పెద్దలారా, సోదర సోదరిమణులారా, బోడేపూడి విజ్ఞాన కేంద్రం ఇరవైవ వార్షికోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఇరవైవ కార్యక్రమాన్ని ఇరవయవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. సరే, ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి విషయాలు మీ అందరికీ తెలుసు. రైతు బాంధవుడిగా సేవ సత్యాన్ని మన ముందు వచ్చినటువంటి బోడేపూడి పేరు మీద ఇరవై సంవత్సరాల నాడు ఈ ట్రస్ట్ ఏర్పాటు చేయటం జరిగింది. సరే, ఈ ట్రస్ట్ కార్యకలాపాలు ఏంటి ఏంటి అనేది తర్వాత నివేదిక ఇచ్చేటప్పుడు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ముందుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకునే దాంట్లో ఈ కార్యక్రమానికి ఈ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా మన ట్రస్ట్ చైర్మన్ కమ్రేడు తమ్మినేని వీరభద్రం గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఒకసారి ఆ వారిని బోడేపూడి గారి చిత్రపటానికి పూలమాల వేసి వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. జోహార్ జోహార్ జోహార్, సాధిస్తాం సాధిస్తాం. తమ్మినేని గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. తర్వాత ఈ కార్యక్రమంలో భాగంగానే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో పాఠ్యాంశాలు, వాటి మార్పులు, దీనికి సంబంధించినటువంటి ఒక సెమినార్ని కూడా ఈరోజు నడపాలి అనుకున్నాం. దానికి దేవరాజ్ మహారాజ్ గారు వచ్చేసారు. వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
తర్వాత మన trust vice chairman comrade Sudarshan గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ట్రస్ట్ కార్యదర్శి కమ్రేడ్ నున్నా నాగేశ్వరరావు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. తర్వాత ఇరవై సంవత్సరాల నాడు ఈ ట్రస్ట్ని ప్రారంభించి ఈ ట్రస్ట్ని అభివృద్ధి పదంలో నడిపి మధ్యలో వారికి ఉన్నటువంటి అవసరాలు ఇచ్చా కానీ లేదా అనారోగ్య కారణాల వల్ల కానీ ట్రస్ట్ బాధ్యతల్ని అందరి మీద వేసి వెళ్ళినటువంటి కామ్రేడ్ సిహెచ్ రాజారావు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగనే మరొక జనరల్ మేనేజర్గా పనిచేసినటువంటి కామ్రేడ్ శ్రీనివాసులు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. తర్వాత నిరంతరం ఈ ట్రస్టు అభివృద్ధిలో మొత్తంగా తన కాలాన్ని మొత్తాన్ని కూడా ట్రస్టు భవన్లోనే ఉండి నిరంతరం ఇక్కడ ఉన్నటువంటి పిల్లలతోటి మమేకమై పనిచేసి ప్రస్తుతం దీంట్లో కొనసాగుతున్నప్పటికీ కూడా అనారోగ్యంగా కొంచెం దూరంగా ఉంటున్నటువంటి మిత్రులు ఎం రామారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగనే మరొక మిత్రులు విడిఎంఈ ప్రసాద్ గారు వారు రాలేకపోయారు. అది మిత్రులారా, ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా తర్వాత మా ఈ కార్యక్రమంలో నిరంతరం హాస్పిటల్లో వారికి ఎంతో పని ఉన్నప్పటికీ ప్రతి నెల మొదటి శనివారం వారు ఓపీని కొంత తగ్గించుకొని కూడా మొత్తంగా మాకు అనుబంధంగా ఈ జిల్లాలో నడిపేటటువంటి ఆరు క్యాంపులు కూడా పనిచేస్తున్నటువంటి డాక్టర్ సి భారవి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
అలాగే పెద్దలు ఈ కార్యక్రమానికి ఒక మార్గదర్శకులుగా ఉండి మనం నిర్వహించేటటువంటి అనేక ఐసోలేషన్ లాంటి కార్యక్రమాల్లో కూడా ముందుండి నడిపినటువంటి డాక్టర్ యలమంచిలి రవీంద్రనాథ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. రండి రండి. తర్వాత పిల్లల మరి సుబ్బారావు గారు, మరొక డాక్టర్, వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మిత్రులారా, ఇంకా అనేక మంది మా ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో సహాయ సహకారాలు అందించే వాళ్ళు ఉన్నారు. అనేక జిల్లాలో ఉన్న, ఈ పట్టణంలో ఉన్నటువంటి కానీ జిల్లాలో ఉన్నటువంటి అనేక స్వచ్ఛంద సేవా సంస్థల అధిపతులు ఉన్నారు. వారిని కూడా ఇక్కడ రాగానే వారిని వేదికపైకి పిలవటం అనేటటువంటిది జరుగుతుంది. ఇది కామ్రేడ్స్. తర్వాత కార్యక్రమాన్ని అధ్యక్షుల వారిని నడిపించవలసిందిగా కోరుతున్నాం. ముందుగా ఈ సందర్భంలో మొన్న ఐదో తారీఖు నాడే మనం బోడేపూడి గారి వర్ధంతి ఉండే యథార్థంగా. సరే, దాన్ని ఆదివారం అయితే అందరికీ అనుకూలంగా ఉంటుందని ఈరోజు జరుపుకోవడం జరుగుతూ ఉంది. అదే రకంగా నిరంతరం ఈ సంస్థను ఏర్పాటు చేసి ఏర్పాటు చేసినటువంటి దీంట్లో చివరంటూ కోశాధికారిగా పనిచేసి నిరంతరం దీన్ని ముందుకు తీసుకుపోయినటువంటి పెద్దలు గోపాలరావు గారు ఈరోజు మన ముందు లేరు. వారికి కూడా మన ఈ సందర్భంలో పెద్దలు గోపాలరావు గారికి అందరికీ కూడా మౌనం పాటిస్తే బాగుంటుందని ఒక రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఓకే కామ్రేడ్స్, జోహార్ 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 కామ్రేడ్ బోడేపూడి, జోహార్ కామ్రేడ్ గోపాలరావు గారు. తర్వాత ఒక పాట పాడతాం, ప్రజానాట్య మండలి వేడమ్మ బోడేపూడి ఒక పాట పాడతారు. తర్వాత అధ్యక్షులు ఈ కార్యక్రమాన్ని చూస్తారు.